స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి సార్వత్రిక ఎన్నిక మొదలు ఇప్పటి వరకు జరిగిన లోక్సభ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు ప్రధానమంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన చరిత్ర ఇద్దరే ఇద్దరికి ఉంది. అందులో ఒకరు నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, నేటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని కొంతకాలం నెహ్రూ సారథ్యంలో నడిపిస్తూ, మరోవైపు దేశంలో ఉండే నాయకత్వం రాజ్యాంగ రచన ప్రక్రియ పూర్తయిన తర్వాత 1952లో జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల మొదలు 52, 57, 62లో జరిగిన ఎన్నికల్లో వరుసగా నెహ్రూ ప్రధానమంత్రిగా ఎన్నిక కాగలిగారు. పూర్తి మెజార్టీతో దేశ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. దేశానికి ప్రధానమంత్రిగా 2014, 2019, 2024 వరుసగా 3 సార్లు బీజేపీ మిత్రపక్షాల తరఫున నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఈయన 2014-19 నాటికి సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పటికీ బీజేపీ సొంతంగానే మ్యాజిక్ ఫిగర్కి చేరుకుంది. ఈసారి జరిగిన ఎన్నికల్లో 272 సీట్లకు గాను మ్యాజిక్ ఫిగర్కు దాదాపుగా 30 సీట్ల పైగా తేడాలో ఉన్నప్పటికీ మిత్రపక్షాలు అయినటువంటి చంద్రబాబు, నితీష్ కుమార్ ఇతర పక్షాల మద్దతుతో మూడోసారి ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టారు. వరుసగా 3 సార్లు దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన చరిత్ర నెహ్రూ, నరేంద్ర మోడీకి మాత్రమే ఉండగా, సుదీర్ఘకాలం దేశానికి ప్రధానమంత్రిగా సేవలు అందించిన ఇందిరాగాంధీ వరుసగా ఎన్నికైన సందర్భాలు మాత్రం లేవు. 1967, 72లో వరుసగా 2 సార్లు ఈమె ప్రధానమంత్రిగా ఎన్నికైనప్పటికీ 77లో కాంగ్రెసేతర ప్రభుత్వం రావడం, మళ్ళీ 80లో ఈమె తిరిగి ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది.